హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఒక పెన్ను ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ తీసుకొని లెమన్ ఒక హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ లెమన్ తీసుకొని దానిపైన కొద్దిగా సాల్ట్, అలానే ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఇలా కొద్దిగా షాంపూ వేసేసి మన ఇంట్లో కిచెన్ సింక్లో ట్యాప్స్ కొన్ని రోజులకి బాగా మరకలు పడి డస్ట్ పడుతూ ఉంటుంది కదండి, సోప్ పడుతూ ఉంటుంది, ఇలా విమ్ లిక్విడ్ కూడా పడుతూ ఉంటుంది గిన్నెలు కడిగేటప్పుడు. అలా ఎంత మనం క్లీన్ చేసినా కూడా వాటిపైన ఉన్నటువంటి మరకలు పోవు కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ట్యాప్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇలా టైల్స్ మీద ఉన్నటువంటి మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా లెమన్, బేకింగ్ పౌడర్, సాల్ట్ అలానే షాంపూ కూడా వేసాం కాబట్టి చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా రబ్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేసి తర్వాత మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈజీగా ఈ విధంగా ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ట్యాప్ పైన ఉన్నటువంటి మరకలు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా రఫ్ చేసి రుద్దిన తర్వాత చూడండి చక్కగా క్లీన్ అయిపోయింది. ఇలా ట్యాప్ కూడా మెరిసిపోతుంది చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా లెమన్, బేకింగ్ పౌడర్, సాల్ట్ అలానే కొద్దిగా షాంపూ ఇవన్నీ వేసేసి ఇలా రఫ్ చేసి ఒక 5 మినిట్స్ వరకు వదిలేసి తర్వాత ఈ విధంగా ట్యాప్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ట్యాబ్లెట్స్ మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఒక్కొక్క ట్యాబ్లెట్ వేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. వేస్ట్ అని మనం పడేసే బదులు ఈ విధంగా మనం చక్కగా నైట్ కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ట్యాబ్లెట్ని వేస్తే వీటి ఘాటుకి స్మెల్కి రాకుండా ఉంటాయండి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. ఇలాగ ఒక ట్యాబ్లెట్ని తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఇలా ఒక ట్యాబ్లెట్ పౌడర్ని కూడా అందులో వేసేసుకుని దీనిలో 2 స్పూన్స్ వరిపిండి తీసుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అయినా ఓకే, లేదంటే మీ దగ్గర నెయ్యి ఉన్నా ఓకే. నెయ్యి ఆ స్మెల్కి ఎక్కువగా ఎలకలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ అట్రాక్ట్ అవుతాయి. ఆ స్మెల్ అంటే అంత ఇష్టమండి వాటికి. ఈ విధంగా నెయ్యి అయినా వేసుకోవచ్చు.
లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఒక పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ఆ పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలాగా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని చక్కగా మనం ఏదైనా ఒక బౌల్లో ఇలా ఉంచేసి చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బాల్స్ని నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే మనకి విండోస్ దగ్గర ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి, గ్యాస్ సిలిండర్ దగ్గర అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి ఎలకలు కానీ పందికొక్కులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా అవి చనిపోతాయి. చిన్న ప్రాబ్లం అవుతుందండి. అదేంటంటే చిన్నపిల్లలకు కొంచెం దూరంగా పెట్టండి, ఎందుకంటే దీంట్లో మనం అన్నీ కూడా కలిపాం కాబట్టి వీటి ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకి తెలుసో తెలియకో తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి దూరంగా పెట్టండి. సో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా ఆ లిక్విడ్స్ ఈ లిక్విడ్స్ అని ఎన్నో మందులు తెచ్చి వాడి ఉంటాం, కానీ ఒక్కసారి సింపుల్గా ఈ చిట్కాని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నైట్ టైంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ పందికొక్కులు కానీ పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బ్రషెస్ ఉంటాయి కదండి, మనం బ్రష్ చేసిన తర్వాత ఇలాంటివి పాతవి టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చక్కగా వీటిని ప్రిపేర్ చేసుకొని నేను క్యాండిల్ సహాయంతో కొంచెం ఈ విధంగా బ్రష్ని హీట్ చేసేసి ఇలాగ తయారు చేసుకున్నానండి. ఈ బ్రష్ని చక్కగా మనం ఈ విధంగా కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్ను కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. చేయి పెట్టి అయితే మనం క్లీన్ చేయలేం కదా. ఈ మూల మూల ఉన్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ ఈ విధంగా చక్కగా ఇలాంటి బ్రషెస్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వేస్ట్ అని పడేసే బదులు ఇలా బ్రషెస్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్ సింక్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కొద్దిగా ఆ హోల్స్ దగ్గర వేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూను ఇలా పసుపు కూడా తీసుకొని కొంచెం ఎక్కువగానే ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడే 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్లో కొంచెం హీట్ వచ్చిన తర్వాత పాప్కార్న్ గింజలు ఉంటాయి కదండి, అవి ఈ విధంగా పెట్టేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, చక్కగా పాప్కార్న్ గింజలు అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంది కాబట్టి చక్కగా ఇలాంటి టైంలో ఈ విధంగా పాప్కార్న్ వేయించుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి ఈ టిప్ నేను షేర్ చేస్తున్నానండి. మీరు ఎలా పాప్కార్న్ వేయించుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు బాగా జిగురు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. జిగురు లేకుండా కర్రీ టేస్టీగా ఉండాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పుల్లటి పెరుగు ఉంటుంది కదండి, పుల్లటి పెరుగు ఒక స్పూన్ వరకు బెండకాయ కర్రీలో వేసేసామనుకోండి, జిగురు లేకుండా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని టిప్ ఏం కాదండి,
మా పాప వాళ్ళు ఇలా హాస్టల్కి వెళ్తున్నారండి. వాళ్ళకి ఈరోజు సరుకులన్నీ కూడా కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చామండి. అవన్నీ కూడా మీకు మామూలుగా మీకంటే సరుకులు అనేవి అన్నీ కూడా అందరికీ తెలిసిందే కదండి, కాకపోతే మీకు చూపిద్దామని అనిపించింది. సో వాళ్ళకి సంబంధించిన సరుకులన్నీ కూడా తీసుకొచ్చాము.
డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్లో అన్నీ కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయండి రేట్లు కూడా. ఇక అక్కడ తీసుకొచ్చుకున్నారు పిల్లలు. సో వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా తెచ్చుకున్నారు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఓల్డ్ బ్యాంగిల్స్ మన ఇంట్లో వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఈ విధంగా చక్కగా ఒక బ్యాంగిల్ కింద ఇంకో బ్యాంగిల్ ఈ విధంగా ఒక పిన్ పెట్టేసుకుని దానికి ఈ విధంగా ఫ్లక్కర్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అందుబాటులో ఉంటాయి, తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా బెండకాయ కర్రీని చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి టేస్టీగా ఉంటుంది. ఇందాక వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి జిగురు లేకుండా ఉండాలంటే పుల్లటి పెరుగుని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే సూదిలో దారం అయితే ఎక్కించుకోవచ్చండి. మనకి పెద్దవాళ్ళైనా పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఎవరైనా చాలా ఈజీగా సింపుల్గా ఎక్కించేసుకోవచ్చండి. దీనికి కావాల్సింది ఒక పెన్ను ఉంటే చాలు. పెన్ను ఇలాంటిది తీసుకోవాలండి. ఇక్కడ నేను ముందు ఉన్నటువంటి ఇలా డెప్పనైతే దీన్ని తీసుకున్నానండి. ఇలాంటి పెన్ను అయితేనే తీసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ బూజుకర్ర ఉంటుంది కదండి, ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకోవాలండి. ఈ థ్రెడ్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం చక్కగా ఈ విధంగా ఒక థ్రెడ్ లాంటిది తీసుకొని ఇలా ఒకటైతే సరిపోతుంది. పెన్ను ముందుగా మీకు చూపించాను కదండి, ఆ పెన్ను డిప్పని తీసి ఆ డిప్ప హోల్లోకి ఇలా ఈ థ్రెడ్ని ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. థ్రెడ్ని ఈ విధంగా థ్రెడ్ని ఫోల్డింగ్ చేసేసి ఈ డిప్పని అంటే ఈ డిప్పని ఈ విధంగా తీసేసి ఆ డిప్ప హోల్లోకి ఇలా ఈ ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి పెన్నుని ఈ విధంగా పెట్టేసామనుకోండి, కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి. ఇంకా మనకి మనం ఉప్పు తీసిన తగిన కూడా ఇది స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి, అస్సలు కదలదు. ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసుకోవాలి. నీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి లైవ్లో. చాలా ఈజీగా సింపుల్గా దారం అయితే ఎక్కించుకోవచ్చు. ఇలాగైతే మనం రెడీ చేసుకున్నాం కదండి. పెన్నుకి ఈ విధంగా థ్రెడ్ని ఫిట్ చేసేసేసి ఈ విధంగా నీడిల్ తీసుకోవాలండి. నీడిల్ తీసుకుని నీడిల్లోనికి ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని ఎక్కించి ఇలా దారాన్ని మామూలు థ్రెడ్ ఉంటుంది కదండి, మామూలు థ్రెడ్ని ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి చాలా ఈజీగా సులువుగా చాలా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చండి. ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే
చక్కగా ఎక్కించుకోవచ్చండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీ అండి. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా నీడిల్లోనికి ఎక్కించుకున్నాం కదా, ఇప్పుడు నేను రెండు మడతలు వేసేసి ఇలా మామూలు థ్రెడ్ని ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లోకి పంపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి టెన్షన్ లేకుండా భయం లేకుండా చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎక్కించుకోవచ్చు. ఎన్ని పేటల దారమైనా మీకు ఎంతవరకు కావాలో అన్ని పేటలు ఈ విధంగా చక్కగా ప్లాస్టిక్ థ్రెడ్లోని పెట్టేసి ఇలాగ నీడిల్లోనికి చాలా ఈజీగా సింపుల్గా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో, ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.